Premalu సినిమాతో యూత్ ఆడియన్స్లో సూపర్ క్రేజ్ తెచ్చుకుంది మలయాళ భామ Mamitha Baiju. అంతకుముందు ఐదారేళ్లుగా సినిమాలు చేస్తున్నా కూడా ప్రేమలుతో అమ్మడి టాలెంట్ సౌత్ ఆడియన్స్కి నచ్చేసింది. యూత్ ఆడియన్స్ అయితే మమితా పేరు వింటే చాలు ఊగిపోతున్నారు. Premalu తెలుగులో కూడా మంచి ఫలితాన్ని అందుకుంది. అయితే Premalu తర్వాత అమ్మడు కోలీవుడ్లో ఆల్రెడీ సినిమాలు చేస్తుంది. ఇప్పటికే 2 సినిమాలు చేసింది, మరో 2 సినిమాలు సైన్ చేసింది. తెలుగులో మైత్రి మేకర్స్ చేస్తున్న డ్యూడ్లో ప్రదీప్ రంగనాథ్తో జత కడుతుంది మమిత. అయితే లేటెస్ట్గా Surya Venky Atluri సినిమాలో కూడా అమ్మడు అవకాశం దక్కించుకుంది. అయితే మమితాకు యూత్లో ఉన్న ఫాలోయింగ్ తెలుసు కాబట్టి ఆమెను యూత్ఫుల్ ఎంటర్టైనర్స్, లవ్ స్టోరీస్లో తీసుకోవాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. మమితాతో వెరైటీ లవ్ స్టోరీస్ చేస్తే చూడాలని కోరుతున్నారు. అది కాకుండా ఆమె కమర్షియల్ సినిమాల్లో నటిస్తే అంతగా స్కోప్ దొరకదని వాళ్ల ఆలోచన. ఒక విధంగా అది నిజమే అని చెప్పొచ్చు. మమితా లాంటి టాలెంట్ క్యూట్ హీరోయిన్తో డిఫరెంట్ డిఫరెంట్ లవ్ స్టోరీస్ చేస్తే బాగుంటుంది. అలా కాకుండా ఆమెకు స్టార్ సినిమాల్లో కేవలం పాటల వరకు వచ్చి వెళ్లే హీరోయిన్లా తీసుకుంటే మాత్రం తప్పకుండా రివర్స్లో రిజల్ట్ ఉంటుంది. మమితాను ఆడియన్స్ ఒక లవ్ స్టోరీ హీరోయిన్గా చూడాలని ఆసక్తిగా ఉన్నారు. అందుకే అలాంటి కథలకే ఆమెను తీసుకుంటే బెటర్ అంటున్నారు. కమర్షియల్ సినిమాల్లో హీరోయిన్గా చేస్తే క్రేజ్ రాదా అంటే వస్తుంది, కానీ అది సరైన పాత్ర పడినప్పుడు మాత్రమే అలా కుదురుతుంది. అలా కాకుండా కేవలం పాటల వరకే హీరోయిన్ అనేలా ఉంటే మాత్రం మైతా వల్ల సినిమాకు ప్లస్ అవ్వడం అటుంచితే మైనస్ అవుతుంది. ఈ విషయంలో మమితా కూడా ఆడియన్స్లో తనకున్న ఫాలోయింగ్ గుర్తించి సినిమాలు ఎంపిక చేసుకుంటే బెటర్ అని అంటున్నారు. Surya తో చేస్తున్న సినిమాలో ఆమె పాత్ర ఎలా ఉంటుందో కానీ ప్రదీతో చేస్తున్న డ్యూడ్లో యూత్ ఆడియన్స్ కి మరోసారి కిక్ ఇచ్చే రోల్ ఉంటుందని అంచనా వేస్తున్నారు.